Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో బడ్జెట్లో, అంటే చాలా చాలా తక్కువ బడ్జెట్కి ఒక మంచి ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. అది కూడా విజయవాడ సిటీకి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో, డెవలప్మెంట్కి బాగా గ్రోత్ ఉండే సో మంచి ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. చాలా తక్కువ బడ్జెట్ కండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ తగ్గించారు. దాదాపుగా మనకి రెండున్నర సెంట్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్, మనకి కింద ఒక డబుల్ బెడ్రూమ్, పైన ఒక డబుల్ బెడ్రూమ్తో కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, దాని వలన ఇబ్బంది ఏం లేదండి. కానీ ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ వచ్చినప్పుడు మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అన్ని కూడా కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. డన్. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది ఇక్కడ చూసుకుంటే కనుక ఇది మనకి లోపలికి వెళ్ళే దారండి. అంటే డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్ హౌస్ కాదు. ఈ రోడ్ అనేది మీకు అప్రాక్స్ ఒక ట్వంటీ ఫీట్ రోడ్ అనమాట. ఈ రోడ్డుకి సెకండ్ హౌస్ లాగా వస్తుంది, ముందున్నది ఓపెన్ ల్యాండ్ అనమాట. ఆరు అడుగుల నడకదారి, మనకి బండది వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ జీ ప్లస్ వన్ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కార్లు అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. రోడ్డు అనేది పెద్ద రోడ్డే. అయితే మనం ఇంటి ముందు కారు పెట్టుకోవడానికి అయితే అవకాశం లేదండి. సో ఈ వీధి పోటు ఏదైతే ఉందో ఈ వీధి పోటు మనకు సంబంధం ఉండదు, ఎందుకంటే ఈ మధ్యలో రోడ్డు కూడా ఉంది. అదేవిధంగా దీని తర్వాత మనకి ల్యాండ్ కూడా ఉంది, ఓపెన్ ల్యాండ్ కూడా ఉంది. సో రెసిడెన్షియల్ జోన్ అనమాట. ఈ ల్యాండ్కి వీధి పోటు వస్తుందండి. మన బిల్డింగ్కి ఎటువంటి ఇబ్బంది లేదు. జీ ప్లస్ వన్ బిల్డింగు నూట పద్నాలుగు గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ అనమాట. కేవలం పదిహేడు లక్షల నాలుగు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి కేవలం పది కిలోమీటర్ల దూరంలో తాడేపల్లి దగ్గర కేఎల్ యూనివర్సిటీ ఉందండి, ఇంజనీరింగ్ కాలేజు. సో ఈ కాలేజ్ నుంచి just one and half kilometre దూరంలో ఉండే గుండిమేడ విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎందుకంటే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి నియర్గా ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. బిల్డింగ్ లోపల కూడా బాగుందండి, అంటే ఫొటోస్ ఉన్నాయి, మీకు చూపిస్తాను అవి. సో స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, కబోర్డ్స్ అయితే లేవు, ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మనం రిపేర్ వర్క్లు అయితే చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మాకు అపార్ట్మెంట్ ఫ్లాట్ వద్దండి, ఇండివిజువల్ హౌసే కావాలి మేము ఉండడానికి, లేదా మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి ఉంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. విలేజ్ నేటివిటీలో మనకి విజయ విలేజ్ నేటివిటీతో ఉంటుంది. ప్రస్తుతానికి అయితే కనుక చాలా చాలా బాగుందన్నమాట. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది కాబట్టి మంచి డిమాండ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఈ విధంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి డెఫినెట్గా మనకు ఒక ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. సో బిల్డింగ్ వాల్యుయేషన్లోనే సగం రేటుకి అయితే వస్తుందండి. ల్యాండ్ వాల్యుయేషన్ పక్కన పెట్టేస్తే మొత్తంగా బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనీసం తక్కువలో తక్కువ నలభై లక్షల రూపాయల వాల్యూ అయితే చేస్తుంది. లాస్ట్ టైం ఇరవై లక్షల రూపాయలకి వచ్చింది, అప్పటికంటే ఇప్పుడు మూడు లక్షల రూపాయలు కూడా తగ్గించారు కాబట్టి తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అదేవిధంగా ఏలూరు, గుడివాడ,
భీమవరం, ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.